Hyderabad Madhuranagar metro railway station సమీపంలోని ఎల్లారెడ్డిగూడలో పార్క్ ఆక్రమణలను హైడ్రా సిబ్బంది తొలగించారు.
ఏంది సారు, పదేళ్ళు అందరినీ మోసం చేసిన మీరే టెన్షన్ టెన్షన్ అవుతుండ్రు?
ఇక మనం పెయిడ్ ఆర్టిస్టులతో హైడ్రాకి వ్యతిరేకంగా ప్రచారం చేయించినాం. ఇప్పుడేమో హైడ్రాకి అందరు జిందాబాద్ కొడుతుర్రు.
అవును, జనం హైడ్రాకు జేజేలు పలుకుతున్నారు, పాలాభిషేకం కూడా చేస్తున్నారు. మన హయాంలో సర్కార్ జాగాలు కబ్జా చేసినాం, అవి సరిపోక చెరువులను పార్కులను కూడా ఈడ్చిపెట్టకుండా కబ్జా చేస్తే ఊకుంటారా?
బరాబర్ చేస్తాం. Telangana లో మా ఫ్యామిలీ, మన పార్టీ ఏది చెప్తే అదే నడవాలి.
మన పార్టీలు చేసిన లంగ పనులన్నీ ప్రజలకు తెలిసిపోయినాయి. జనం ఇప్పుడు మనల్ని నమ్ముతలేరు.
గందుకే ఇప్పుడు సెంటిమెంట్లను రెచ్చగొడుతున్నాం. కానీ రేవంత్ ఏమో పథకాలు మస్తుగిస్తుండు, అభివృద్ధి చేస్తుండు. గిట్లయితే మన పార్టీ ఖాతమే.
మీరు అధికారంలో ఉన్నప్పుడు మా ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఇష్టం వచ్చినట్టు చేసిర్రు. ఇప్పుడేమో ఇట్లా మొత్తుకుంటున్నారు. అయినా రేవంత్ అన్న మంచి పనులే చేస్తున్నాడు.
గరే టిల్లు చూసినవా, మన పార్టీ వాళ్ళే రేవంత్ కి సపోర్ట్ చేస్తుర్రు. ఆఖరణ మన పార్టీలా నువ్వు నేనే మిగిలేటట్టున్నాం కదరా.
సరే సారు, ఇక పోయత్తా.